హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనలో చాలామందికి ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలో తెలియదు. అలా తెలియకపోవడం వల్ల మన విలువని కోల్పోతాం. మనం ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏదైనా కష్టం వస్తే ఎలా అధిగమించాలి తెలుసుకుంటే మనం చాలా గొప్పవాళ్ళం అవుతాం. మన విలువ డబల్ అవుతుంది. కానీ చాలామందికి ఉండాలనే ఉంటుంది, కానీ ఎలా ఉండాలో తెలియదు. దాన్ని ఎలా అమలు చేసుకోవాలో కూడా తెలియదు. దానికోసం నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇలా కనుక ట్రై చేస్తే తప్పకుండా మనము జీవితంలో గొప్పవాళ్ళమయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మొత్తం ఉపయోగపడకపోయినా కొంచెమైనా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మనలో చాలామంది ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. అది బిజినెస్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. మనము ఎప్పుడైనా ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే మనకి వచ్చిన పని మాత్రమే చెయ్యాలి. అలా మనకి వచ్చిన పనిలో మనం చాలా నైపుణ్యం కలిగి ఉంటాం. దాంట్లో మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మనము విజయం అందుకోవడానికి ఈజీగా ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మనకి ఏ పని తెలియకుండా పక్క వాళ్ళు ఏదో చేశారు, మనం కూడా చేసేద్దాం, వాళ్ళు విజయం సాధించారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనం కూడా అలాగే సాధిస్తాము అని చెప్పేసి ఏమీ తెలియకుండా కనుక వెళ్తే మీరు చాలా నష్టాల పాలవుతారు. అలాగే అందరితో మాటలు పడవలసి వస్తుంది. ఎప్పుడు మనల్ని ఏ మాట అనని వాళ్ళు కూడా మనల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారు, మనల్ని చేతగాని వాళ్ళలాగా చూస్తారు. కాబట్టి పక్క వాళ్ళు చేసిన పని మీరు చేయాలి అనుకున్నప్పుడు దాని గురించి పూర్తిగా నేర్చుకోండి. పూర్తిగా నేర్చుకొని మనం వెళ్తే మనల్ని ఆపటం ఎవరి వల్ల కాదు. అలా కాకుండా మనం ఏమీ నేర్చుకోకుండా తెలిసి తెలియక కొంచెం కొంచెం నేర్చుకొని ఇంకా చేసేద్దాంలే అని చెప్పేసి వెళ్ళిపోతే చాలా నష్టాలు పాలవుతాం, అందరి చేత మాటలు పడతాం. కాబట్టి ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు అందులో కష్టం, సుఖం, నష్టం అన్నీ తెలుసుకొని వెళ్తే మనం విజయం సాధించడానికి త్వరగా ఆస్కారం ఉంటుంది. అందరూ మనల్ని శబాష్ అని మెచ్చుకుంటారు. అలా కాకుండా ఏమీ తెలియకుండా వెళ్తే అందరినూ మనల్ని తిడుతూ ఉంటారు. జీవితంలో మనం దేనినైనా రానివ్వచ్చు, కానీ దీన్ని మాత్రం రానివ్వకూడదు. ఇది కనుక మన జీవితంలోకి వచ్చిందా మన జీవితం దేనికి కాకుండా పోతుంది. అదే బద్ధకం, లేజినెస్. బద్ధకం అనేది మన మొదటి శత్రువు. అది మనల్ని ఏ పని చేయనివ్వదు, ముందుకి పోనివ్వదు. మనం ఎప్పుడు లేజినెస్గా ఉండడం నేర్చుకుంటే మనం జీవితంలో ఏం సాధించలేం. మనం ఏ పని చేయకుండా ఖాళీగా టైంపాస్ చేస్తూ ఉంటే మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని తిడుతూ ఉంటారు, దేనికి పని చేయవు అని నిందిస్తూ ఉంటారు. బయట వాళ్ళతో కూడా మాటలు పడాల్సి వస్తుంది.
అలా కాకుండా మనం ఈ లేజినెస్ని మన దగ్గరికి రానివ్వకుండా ఉంటే మనం జీవితంలో హ్యాపీగా ఉంటాం. కాబట్టి లేజినెస్కి వీలైనంత దూరంగా ఉండండి. మనలో చాలామంది పనుల్ని పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మనకి చాలా అనర్థం, నష్టం కూడా. ఎందుకు అంటే ఏ రోజు పనిని ఆ రోజే చేయాలి. రేపు చేసేద్దాంలే అని చెప్పేసి దాన్ని పోస్ట్పోన్ చేస్తే ఈరోజు పని రేపు పని మొత్తం మనకి భారం అవుతుంది. మనము ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎంత పనైనా చేయగలుగుతాం. అలా కాకుండా మనం టెన్షన్లో హడావుడిగా చేసేస్తే ఆ పనిలో తప్పులు చూడాల్సి వస్తుంది, నష్టం చూడాల్సి వస్తుంది. అలా తప్పులు నష్టం చూసా రావాల్సి వస్తే ఆఫీస్లో బాస్ అయినా ఇంట్లో మనిషి అయినా మనల్ని నిందిస్తారు. ఎప్పుడు ఏ మాట అనని వాళ్ళు కూడా మనల్ని తిడుతూ ఉంటారు. అలా కాకుండా ఉండాలి అంటే ఏ రోజు పనిని ఆ రోజు చేసేయండి. అది చిన్న పనైనా పెద్ద పని ఏనైనా సరే ఈరోజు చేయాల్సింది ఈరోజు చేసేయండి. అలా కాకుండా మొత్తం చేసేద్దాంలే అని ఉంటే మన బ్రెయిన్ ఒత్తిడికి గురవుతుంది. మనము పని చేసినా కానీ మనము స్ట్రెస్కి గురవుతాం, అలసిపోతాం. అలా కాకుండా ఏ రోజు పని ఆ రోజు చేసేస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత మనలో చాలామంది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఏ మనిషికైనా కష్ట సుఖం అనేది కంపల్సరీ వస్తుంది. మనం సుఖం వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాం, దాని గురించి ఎవ్వరు చెప్పాల్సిన పని లేదు. కానీ కష్టం వచ్చినప్పుడు దాన్నే తలుచుకుంటూ, దానికి కారణమైన వాళ్ళని తలుచుకుంటూ కుంగిపోతూ ఉంటాం. అలా కుంగిపోతే మనం ఇంకా నష్టాల పాలు, ఇంకా మాటల పాలు అవుతాం తప్ప మనమైతే ఎలాంటి యూజు ఉండదు. కాబట్టి కష్టం వచ్చినప్పుడు దాని నుంచి బయటపడే మార్గాన్ని వెతకండి. అంతేగాని దానికి వాళ్ళు కారణం, వీళ్ళు కారణం, వాళ్ళ వల్లే నేను ఇలా ఉన్నానని నిందించుకుంటూ కూర్చుంటే మనకి దగ్గర ఉన్న వాళ్ళు కూడా దూరం అవుతారు. ఎందుకు అంటే మనం నిందించడం మొదలుపెట్టినప్పుడు అది వినేవాళ్ళు రేపు ఇంకేదైనా మనకి కష్టం వచ్చినప్పుడు దానికి నేనే కారణమవుతానేమో, వీళ్ళు అలా అనుకుంటారని చెప్పేసి మనకు దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మనకి కష్టంలో ఉన్నప్పుడు చాలామంది మనల్ని వదిలిపెట్టిపోతారు. మన కష్టంలో ఉన్నప్పుడు మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో బాగా తెలుస్తుంది. మిత్రులని ఎప్పటికీ మర్చిపోవద్దు, శత్రువులని గుర్తుంచుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు మనల్ని కాదని వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలా కాకుండా నేను కష్టంలో ఉన్నప్పుడు ఎవరు రాలేదు, నన్ను పలకరించలేదు అని అలాగే మీరు మీరు అనుకుంటూ కుంగిపోవద్దు. వేరే వాళ్ళతో కూడా చెప్పొద్దు. ఎందుకు అంటే వాళ్ళు మనతో మాట్లాడే వాళ్ళు కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతారు. కాబట్టి నీ మనసులోనే నువ్వే మనసులో పెట్టుకో, ఎవరు మిత్రువు ఎవరు శత్రువు అని. నీకు టైం వస్తుంది కాబట్టి అప్పుడు నువ్వు చూసుకో. అంతేకాని వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అని నీలో నువ్వు బాధపడుకుంటూ కూర్చోకు. నీ లైఫు చాలా వెనక్కి వెళ్ళిపోతుంది. మనము విజయము ఎంత సంతోషాన్ని ఇస్తుంది, ఎంత గర్వాన్ని ఇస్తుందో, కష్టం కూడా మనకి అనుభవాలను నేర్పిస్తుంది. విజయం వచ్చినప్పుడు పొంగిపోకు, కష్టం వచ్చినప్పుడు కుంగిపోకు. కష్టం వచ్చినప్పుడు మనకి ఎన్నో అనుభవాలు నేర్పిస్తుంది. కాబట్టి కష్టం వచ్చిందని కుంగిపోకు, విజయం వచ్చిందని పొంగిపోయి గర్వంతో ఉండకు. ఎందుకు అంటే నీకు గర్వంలో ఉన్నప్పుడు నువ్వేం మాట్లాడతావో నీకే తెలియదు. అప్పుడు నీకు దగ్గరగా ఉన్న వాళ్ళు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కాబట్టి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒకేలాగా ఉండు, అందరూ నిన్ను గౌరవిస్తారు. చాలామంది మనలో ఏంటి అంటే ఎవరో మన వాళ్ళు, మన ఎదుటి వాళ్ళు నాలుగు మాటలు మంచిగా మాట్లాడారని వాళ్ళని నమ్మేస్తూ ఉంటారు. ఎవరిని నమ్మొద్దు, అందరూ మేకవన్న పులులే. మనం ఎప్పుడు దొరుకుతామా, మనల్ని ఎప్పుడు నాశనం చేద్దామా అని చూసేవాళ్ళే. 100లో 10 మందే ఉంటారు మన మంచి కోరుకునే వాళ్ళు. ఎవరైనా మన మంచి కోరుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని ఎప్పటికీ వదులుకోవద్దు. ఎవరో ఎదుటి వ్యక్తి మనతో నాలుగు మాటలు మంచిగా మాట్లాడాడు అని మన విషయాలన్నీ చెప్పాల్సిన పని లేదు. ఎందుకు అంటే మన విషయాలు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టేస్తే వాళ్ళు మనల్ని చేతగాని వాళ్ళలాగా చూస్తారు, చులకనగా చూస్తారు. ఇంతకుముందు నీ మీద విలువ ఉన్నది కూడా పోతుంది. కాబట్టి ఎదుటి వాళ్ళకి నీ పర్సనల్ విషయాలు షేర్ చేయాల్సిన అవసరం లేదు. సుఖం ఉంటే చెప్పుకో, కానీ కష్టం ఉంటే నీలోనే దాచిపెట్టుకో. ఎందుకు అంటే నువ్వు ఆ కష్టాన్ని తీసుకెళ్ళి ఎదుటి వాళ్ళకు చెప్పినప్పుడు వాళ్ళు నిన్ను చులకనగా చూస్తారు, నువ్వంటే విలువ పోతుంది. కాబట్టి ఎవ్వరికీ చెప్పాల్సిన పని లేదు. మెయిన్గా ఇంకోటి ఏంటి అంటే మనము ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడొద్దు. నీకు తెలియకపోతే కామ్గా ఉండు, అంతేకాని ఏదో ఒకటి మాట్లాడేసి నీ విలువను పోగొట్టుకోవద్దు. మనల్ని అందలం ఎక్కించాలి అన్న మాటే, మనల్ని పాతాళానికి తొక్కేయాలన్న మాటే. మాటకి అంత శక్తి ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. అలా కాకుండా ఏది పడితే అది మాట్లాడితే మన విలువని మనం కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. వీలైనంత తక్కువగా మాట్లాడండి. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది.